Welcome to Mamatha tasty food channel. ఈరోజు వీడియోలో bread's eggs తో ఇలా చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఇంట్లో ఉండే పదార్థాలతోనే సింపుల్గా అయిపోతుందండి. ఇక్కడ నాలుగు బ్రెడ్ను తీసుకున్నానండి. అవి వాటర్లో తడపాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ తడుపుకోవాలండి. ఇలా తడుపుకున్నాక వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ఇప్పుడు వేరే ప్లేట్ తీసుకొని దాంట్లో ఎగ్స్ తీసుకోవాలండి. ఇక్కడ టూ ఎగ్స్ తీసుకుంటున్నాను. దీన్ని తురుముకోవాలండి. ఈ ఎగ్స్ని ఉడకబెట్టుకున్న ఎగ్స్ని తురుముకోవాలి. ఇంట్లో పిల్లలకు ఏదైనా తినాలనిపించినప్పుడు చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో ఎగ్స్ ఉంటే సరిపోతుంది, ఎగ్స్ బ్రెడ్ ఉంటే సరిపోతుంది. మిగతా అన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి సింపుల్గా అయిపోతుంది ఫైవ్ మినిట్స్లో. మీరు కూడా ట్రై చేయండి ఖాళీగా ఉన్నప్పుడు. ఇప్పుడు దీంట్లో ఈ తురుముకున్న ఎగ్స్ని వేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేస్తున్నాను ఇక్కడ. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. గరం మసాలా ఒక స్పూన్, ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ వేస్తున్నానండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా ఇలా కలిపిన తర్వాత వేరే ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్ తీసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ పిండిని ఇలా మెత్తగా చేసుకోవాలి. మెత్తగా రబ్ చేసుకుంటూ రోల్ చేసుకోవాలండి. ఇలా ఇలా వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. అన్నీ అదే విధంగా చేసుకోవాలండి.
ఇలా అన్నీ అదే విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా రావాలి. ఇప్పుడు పొయ్యి అంటే పెట్టి వేరే కళాయి పెట్టేసుకోవాలండి. వేరే కళాయి పెట్టేసుకొని కళాయి వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఒక్కొక్క పీస్ని ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా అన్నీ అదే విధంగా వేసుకోవాలండి. సో ఇవి దోరగా కాకుండా కొంచెం ముదురుగా వేయించాలండి. లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ముదురుగా వేయించితేనే ఇవి ఉడికే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత తీసేసుకోవాలండి. ఇప్పుడు సో ఇలా చేస్తే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎగ్స్తో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ ఫుడ్ అని, చాలా చాలా హెల్తీ ఫుడ్ ఇది. మీరు కూడా ట్రై చేయండి. మాకు ఎలా ఉందో మీరు ట్రై చేసి.